అమ్మ నమస్తే.
నమస్తే.
మొన్న జపాన్ భూకంపం గురించి చూసాం కదా, అది పక్కన పెట్టేస్తే జపాన్లో ఆ వారంలో 900 నుంచి 1000 వరకు భూకంపాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
చిన్నవి చితకవి, కొంచెం అటు ఇటు మోతాదువి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మన కంప్లీట్ మానవ చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైనటువంటి భూకంపాల్లో 6వ స్థానంలో ఉన్నటువంటి ఒక భూకంపం 8.9 రిక్టర్ స్కేల్ మీద
హ్మ్. హ్మ్. My God! ఆ!
కెమ్చాకి అనే ఒక ఐలాండ్ ప్రదేశం దగ్గర వచ్చింది, రష్యా ప్రదేశం.
హ్మ్.
సో దానివల్ల ఏమైందంటే ఇప్పుడు అయితే 13 అడుగుల వేరన అలలు ఎగిసిపడుతున్నాయి.
హ్మ్.
తీరం అంటే బార్డర్ ఇలా ఉంటే ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వాటర్ వచ్చేసి, అంటే మనం మ్యాప్ లో పైనుంచి చూపిస్తే వీళ్ళు న్యూస్ ఛానల్లో డ్రోన్ షాట్స్ వేస్తున్నారు, అవి చూస్తే వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా 30 సెంటీమీటర్ల ఎత్తు వరద అలా కొట్టుకెళ్తుంది ప్రజెంట్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అది ఇంకా దాని తీవ్రత పెరగవచ్చు అనేది ఉంది.
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఎందుకు ఇన్ని విపత్తులు జరుగుతున్నాయి అంటే ఇదే సృష్టి అంతమని అందరూ అంటున్నారు, ఏమనాలి
ఇదే సృష్టి అంతం కాదు గానీ, పాపాలు పెచ్చుమీరిపోయినప్పుడు ఇలాంటివే జరుగుతాయండి. ప్రపంచం మొత్తంలో.
అంటే పాపం రష్యా వాళ్ళు ఏం పాపం చేశారు, పాపం రష్యా వాళ్ళు ఏం పాపాలు చేశారు,
ఆ! మనకు తెలుసా? మనం ఇండియాలో ఉన్నాము.
యుద్ధం జరుగుతా ఉంది అక్కడ.
అక్కడ ఉన్నటువంటి మనుషుల్లో కూడా కల్మషాలు, నేర ప్రవృత్తి ఎక్కువగా అయిపోయినప్పుడు ఇటువంటి భూభారము మోయలేక భూమాత చలిస్తుంది. ఆ చలించినప్పుడు వచ్చేటువంటి పర్యవసానమే ఈ భూకంపము అనేటువంటిది. భూమి 7, 8 పొరలుగా ఉంటుంది. ఆ ప్లేట్లెట్స్ కదలిక జరిగినప్పుడు భూమిపైన ఉన్నటువంటి ఇళ్ళు, నిర్మాణాలు, మనుషులు వీళ్ళందరూ కూడా చెల్లాచెదురైపోతారు. సర్వనాశనం అయిపోయే అవకాశం ఉంది, తీవ్రత ఎక్కువగా ఉంటే. అది ఎందుకు జరుగుతుంది అంటే, ఒక్క ముక్కలో చెప్పాలి అంటే సైంటిస్టులకి ఈ బాగా తెలుస్తుంది. మన లాంటి వాళ్ళకి అర్థమయ్యే అంశం ఏమిటి అంటే, మానవుడు తన జీవితాన్ని సవ్యంగా, సక్రమంగా, క్రమశిక్షణతో జీవించనప్పుడు, విచ్చలవిడిగా ఎటు పడితే అటు బతికేసేటప్పుడు, ఇటువంటి పాపాలు ఎక్కువ అయినప్పుడు భూమాత కూడా భరించలేదు. ఎవరు చూడరులే అనుకుంటారు. భూమాత కూడా దేవత. ఆ దేవత కరుణ ఉండబట్టే మనం అందరం ఈ భూమి మీద ఉన్న సకల జీవరాశులు జీవించగలుగుతున్నాయి. మరి దురాశతోటో, పేరాశతోటో, లేదా దుర్మార్గపు ఆలోచనలతోటో యుద్ధాలు చేయడము, అన్యం పుణ్యం ఎరుగని అనేక లక్షల మంది ప్రాణాలు పొట్టన పెట్టుకోవడము, ఇటువంటివి చేసేటువంటి దేశ నాయకులు ఆ వారి యొక్క దుశ్చర్యలకి ఫలితముగా అమాయకపు ప్రాణులు ఆయా ప్రదేశాల్లో ఆయా దేశాల్లో నివసించే అనేక మంది ఆ పాపభారాన్ని మోయాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో అక్కడ స్థిర నివాసం ఉన్నవాళ్ళు ఈ రకంగా ప్రాణాలు కోల్పోతాం. ఆ ప్రాణాలు కోల్పోవటమే కాదు, ఆస్తి నష్టము అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ శాంపిల్ అండి. ఇవన్నీ ప్రపంచ అంతానికి, ప్రళయానికి ఆరంభ సూచనలు అని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇదే ప్రళయం రావడము, ఇదే అంతమైపోవడము అని అనుకోవడానికి లేదు. ఇది కలియుగంలో ప్రథమ పాదము జరుగుతోంది. 4,30,000 కలియుగ కాలములో ఇది 2025వ సంవత్సరం, అంటే ఫస్ట్ లెగ్, మొదటి పాదంలో ఉన్నాం. ఇప్పుడే ఇంతటి నేరాలు, ఘోరాలు, పాపాలు, దుర్మార్గాలు చేస్తూ ఉంటే ద్వితీయ పాదంలో ఇంకెంత దారుణంగా ఉంటుందో. సరే, కొందరి లెక్కల ప్రకారము ప్రథమ పాదాన్నే ప్రథమ పాదం చివరి అంకానికి వచ్చింది కాబట్టి ఈ ప్రళయ సూచనలు వస్తున్నాయి అని కొందరు పెద్దలు అంటున్నారు. ఏది ఏమైతేనేమి ప్రతి దేశంలో కూడా అనేక న్యాచురల్ కెలామిటీస్ ఎదుర్కోవాల్సిన సమయము ఈ 2025వ సంవత్సరం అని మనకి ఆరంభంలోనే పండితులు పంచాంగం చెప్పేటప్పుడు చెప్పారు. ఇందులో విచిత్రం ఏమీ లేదు, అవే జరుగుతున్నాయి. ఇంకా ఈ సంవత్సరం వచ్చే ఉగాది దాకా ఇంకెన్ని వినాల్సి ఉంటుంది.
సంవత్సరం అంటే డిసెంబర్ వరకే అని సంతోషపడే వాళ్ళు ఉన్నారు.
కాదు కాదు కాదు, ఉగాది వరకు.
ఉగాది వరకు ఇంకా 6 నెలలు ఉంది.
అవునండి, మరిన్ని దారుణాలు, మరిన్ని న్యాచురల్ కెలామిటీస్ ఎదుర్కొంటాము తెలీదు. ఏం జరిగినా అన్నిటికీ సంసిద్ధంగా ఉండాల్సిందే. ఎందుకంటే మానవ జీవితము బుధబుధప్రాయము, తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. క్షణికమైనటువంటి ఈ ఆవేశాలకి, దురాక్రమణలకి, దుర్మార్గపు చర్యలకి అనేక జీవులను వాళ్ళు అంతమొందిస్తున్నారు. దాని ఫలితమే ఇటువంటి సంఘటనలు వీటిని ఎదుర్కోక తప్పదు. మనం చేపెట్టి స్టాప్ అంటే ఆగదు. ట్రాఫిక్కే ఆపట్లేదు ఎవడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ స్టాప్ అని బోర్డు చూపిస్తే ఇంకో సైడ్ నుంచి వెళ్ళిపోతూ ఉంటున్నారు. అటువంటి కలికాలంలో ఉన్నాం నాన్న మనము. అంచేత మీరు రేపటి వరకు రష్యాలో మరిన్ని సార్లు భూకంపం వచ్చింది అనే వార్త విన్నా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే ఒకసారి భూమి కంపించినప్పుడు ఒక్కసారితో ఆగదు, అది మరి కొద్దిసార్లు ఆ ప్రకంపనలు కంటిన్యూగా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఏది ఏమైనా దురదృష్టకరమైనటువంటి సంఘటనలు ఎదుర్కొంటున్నాము. అక్కడ జరుగుతున్నటువంటి నష్టానికి కష్టానికి సాటి మానవులుగా మనం విచారాన్ని వ్యక్తపరచడం కంటే మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆ పరమాత్ముడే అందరినీ రక్షించాలి. సర్వకాల సర్వావస్థల యందు ఆ భగవంతుడే తన సృష్టిని తన అధీనంలో ఉంచుకోవాలి అని వేడుకుందాం. జై గురుదేవ.
Thank you.